M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండల పరిధిలో మోంతా తుఫాన్ ప్రభావంతో ఎదురుగాలులతో కూడిన వర్షాలకు వరి చేలు నేల కొరిగి నీటిలో నానుతున్నాయి. గింజ దశలో ఉన్న వరి చేలు నీటిలో నానుతూ కుళ్లుతున్న గింజ దశలో ఉన్న వరి చేలు చూసి అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. TDP నేత నెక్కంటి బాలకృష్ణ కపిలేశ్వరపురం మండల పరిధిలో నల్లూరు, వడ్లమూరు, కాలేరు, టెక్కి, కె గంగవరం మండల పరిధిలో తామరపల్లి, గంగవరం గ్రామాల్లో వరి చేలు పరిశీలించి రైతులకు జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకుని రైతులెవరూ అధైర్యపడవద్దని ప్రభుత్వం ఆదుకుంటుందని వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా నెక్కింటి బాలకృష్ణ మీడియాతో మాట్లాడారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతుల్ని కూటమి ప్రభుత్వం ఆదుకుని తగిన పరిహారం అందిస్తుందని భరోసా ఇచ్చారు. సీఎం చంద్రబాబు మోంతా తుఫాన్ ప్రభావంతో ప్రజలకు ఎటువంటి నష్టం జరగకుండా అధికారులను, ప్రజాప్రతినిధుల్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అప్రమత్తం చేశారని నెక్కంటి బాలకృష్ణ కొనియాడారు. అయితే కోత దశలో ఉన్న వరి చేలు నేల కొరిగి నీటిలో నానుతూ రైతులకు తీవ్ర నష్టం మిగిల్చిందని బాలకృష్ణ వాపోయారు. రైతు పక్షపాతి అయిన సీఎం చంద్రబాబు తుఫాన్ తగ్గిన వెంటనే ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి వ్యవసాయ రంగానికి జరిగిన నష్టాన్ని పరిశీలించారన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో పంట సాగు భూముల్ని పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన తర్వాత రైతులకు ప్రభుత్వం తగిన పరిహారం అందజేస్తుందన్నారు.
కపిలేశ్వరం మండలం నల్లూరు గ్రామం మాది. 10 ఎకరాల సేపు పొలం చేస్తున్నాం. ఈ తుఫాను వల్ల మాకు శుభ్రం చేలన్నీ పంట నీటి మునిగిపోయి శుభ్రంగా మొక్క మొలిచిపోతుందండి. శుభ్రంగా వాసన వచ్చేస్తున్నా చేలు అయితే. మమ్మల్ని ప్రభుత్వం మరి త్వరగా మమ్మల్ని ఆదుకో, త్వరగా వీలైనంత వరకు మాకు ఏదోటి న్యాయం చేయాలని కోరుతున్నాం. పెట్టుబడులు బోల్డు పెట్టుబడి పెట్టామండి. ఎకరానికి 20,000 చొప్పున 10 ఎకరాలకి 2 లక్షల రూపాయలు పెట్టామండి. రూపాయి వచ్చేలా లేదు. ఇది మాకు ఆవిడ 10 సంవత్సరాలు దీన్నే వ్యవసాయాన్ని నమ్ముకుని ఉన్నామండి మేము రైతులు. మీరు త్వరగా మాకు న్యాయం చేయాలని ప్రభుత్వం కోరుతున్నామండి. మరి మాకు చెయ్యకపోతే మాకు ఇది తప్ప మాకు వేరే దారి లేదండి. మరి మాకు ఏం చేయాలో మాకు ఏం అర్థం అవుతలేదు. మీరే మమ్మల్ని త్వరగా వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నామండి. మరి అప్పులు చేసి పెట్టామండి. మరి పెట్టుబడులు అన్నీ కూడా సాగుకారుల దగ్గర అక్కడక్కడ రైతుల దగ్గర తెచ్చి అప్పులు చేసి పెట్టామండి. పెట్టుబడి అంతా కూడా ఎకరానికి 30 బస్తాలు అవుతుందండి.
మందులు.
ఇప్పుడు తుఫాను వల్ల ఇది శుభ్రం పడిపోయి మొత్తం అడుగు అంతా కుళ్ళిపోద్దండి. కుళ్ళిపోయి ఎకరానికి 15 బస్తాలు అలాగా అవుతుందండి. అవునా మళ్ళీ మిషన్ పరిచయం ఆ డబ్బులు మిషన్కే సరిపోతాయండి కోసినట్టు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం వడ్లమూరు నిడసమట్ట వల్లూరు గ్రామ ఏరియా ఇది. నల్లూరు ఎంత శుభ్రంగా ఈ మందా తుఫాను తీవ్రమైన నష్టాన్ని కలగజేసింది. రైతులు చాలా చివరి దశలో ఉండగా 4-5 రోజుల్లో కోతలకు వస్తున్న సందర్భంలో మరి ఈ తుఫాను వచ్చి మొత్తం పంటంతా నేల కొరిగింది. ఇంకా నీరు ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు, ఇంకా నీరు ఉంది. ఈ 2 రోజులు కూడా నీరులో కుళ్ళిపోయి కడకు చేతిరాని పరిస్థితి. ఒకవేళ ఏదైనా తీయాలనుకున్నా కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. ఈ పెట్టుబడులు కూడా రాని పరిస్థితి. ఎంచేతంటే ఇంకా ఎకరానికి 35 నుంచి 40 వేలు పెట్టుబడి పెట్టిన రైతులు ఉన్నారు. మరి కౌలు రైతులు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి వాళ్ళందరూ పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు. ప్రభుత్వ పరంగా మన గతంలో 80% ఇన్సూరెన్స్, 85, 88% కూడా గతంలో మనం చేయడం జరిగింది. ఆ విధంగా ఇన్సూరెన్స్ వారిని మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మనం మాట్లాడి తప్పకుండా దీనికి పూర్తిగా ఇన్సూరెన్స్ 100% ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రభుత్వాలు కుదురు చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇంకో గొప్ప విషయం మన ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. మరి మన ముఖ్యమంత్రి ప్రీతమ నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, వారు మన లోకేష్ బాబు, అలాగే ఇక్కడ పనిచేసిన అధికారులు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఎంచేతంటే తుఫాన్ని కూడా భయపెట్టే విధంగా పనిచేశారు. లేకపోతే ఇంకా ప్రళయం బాగా హెవీగా ఉండేది. అలాంటి మంధా తుఫాను ఈ యొక్క ప్లానింగ్కి అంటే వారం రోజుల నుంచి ఎక్కడెక్కడ కట్టుదిట్టమైన అధికారులు పెట్టి ఎప్పుడు కూడా మానిటర్ చేసిన డే అండ్ నైట్ వర్క్ చేసినందుకు బహుశా నా ఉద్దేశంలో తుఫాను కూడా భయపడి తల ఒగ్గిందనేది నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా అందరి తరఫున, రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా మరి ఇంత వర్షంలో కూడా ఆయన ఏరియల్ సర్వే చేసి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా రైతులకు న్యాయం జరుగుతుంది ఈసారి. ఎట్టి పరిస్థితుల్లో మిగతా ఎన్ని ఉన్నా ప్రత్యేకించి ఈసారి మాత్రం తప్పకుండా రైతులకు న్యాయం చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఆ విధంగానే, ఇంచేతంటే ఎన్నో రకాలుగా ఎన్నో మన ప్రభుత్వాలు మరి పెద్ద పెద్ద బడా నాయక మన ఇండస్ట్రియలిస్టులకి వీళ్ళందరికీ కూడా ఎన్నో రాయితీలు అన్నీ ఇస్తున్నారు. దాంట్లో ఉన్నది పార్ట్ కాదు ఇది. ఈసారి తప్పకుండా అన్నిటిని అధిగమించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ ప్రజలకి, ఈ రైతాంగాన్ని అందరికీ కూడా న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా మనం చేస్తూ వీళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండమని కోరుకుంటున్నాను. ఏ విధమైన అగాత్యాలు చేసుకోకుండా అప్పుల గురించి కానీ, రైతుల గురించి రైతులతో కూడా మాట్లాడి, కౌలు రైతులతో, అసలు రైతులతో కూడా మాట్లాడి వారిని కూడా ఇబ్బంది పెట్టకుండా మరి కౌలు రైతులు కూడా న్యాయం చేయమని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ వారందరూ కూడా ధైర్యంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆ మంచి ధైర్యాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.